నమస్తే నమస్తే, రండి చూడండి మన గణేశుడు. రా, అన్న, దా, చూడండి చూడండి, మంచిగా మంచిగా చూపెట్టు దేవుని, దేవుని చూపెట్టు, మంచిగా చూపెట్టు. ఒకసారి ఇటు తీయండి. మెల్లగా మెల్లగా తిప్ప, టకటకి తిప్పకు. ఇక్కడ చూపెట్టు అన్న. ఆ, సరే, ఓకే, బాగుంది బాగుంది, అట్లా చూపెట్టు. దుర్గమ్మ చూపెట్టు.
ఉమ్. చూసేటోళ్ళ సుత ఇక్కడ అమ్మవారు ఉన్నదని తెలుస్తుందా?
విగ్రహాల తయారీ ఇదంతా, విగ్రహాల తయారీ విగ్రహాల తయారీ కంపెనీ ఇదంతా చాలా పెద్దగా ఉన్నది. మెల్లగా ఇట్లా అన్న నన్ను చూపెట్టుకుంటా, నన్ను చూపెట్టుకుంటా. మందమర్రిలో మందమర్రిలో మన టోల్ గేట్ దగ్గరలో ఉన్న ఈ పెద్ద సంస్థానం లెక్క ఉంది. ఇక్కడ మొత్తం గణేషులు తయారు చేసిండ్రు. చూడండి మీరు, అన్న చూపెడతాను మీకు గణేషుని మంచిగా చూపెడతాను చూడండి. రా బ్రదర్, రా, ఇట్లా ఇక్కడ బాగుంది. ఈ ఇదిగో ఇక్కడ చూపెట్టదా నువ్వు అన్నది, నువ్వు అన్నది రచన అని ఇక్కడ చూపెట్టదా?
ఉమ్.
ఆ, మంచిగా చూపెట్టు, కొంచెం వెళ్ళవు లోపలికి పో, మంచిగా వస్తుంది. చూడండి ఏ విధంగా ఉందో గణనాథుడు చాలా అద్భుతంగా తయారు చేసారు ఇక్కడ. ఎంత అద్భుతం అంటే ఆ కళ అనేది ఆ ఉలిక్కి పడుతుంది చూడంగానే ఆ గణేషుని దండం పెట్టుకోవాలన్నట్టు ఎంత అద్భుతంగా చేసిండ్రు దీన్ని. ఎన్నవి చూడండి. చాలు, కొంచెం అట్లా పట్టుకో, కొంచెం పట్టుకో పట్టుకో.